భూకంపం ధాటికి బ్యాంకాక్లో కూలిన 33 అంతస్తుల భవనం శిథిలాల్లో చిక్కుకున్న బాధితులు బతికి ఉండే ఛాన్స్ 1% కన్నా తక్కువేనని పోలీసులు తెలిపారు. ఇప్పటివరకు ఎవరినీ ప్రాణాలతో రక్షించలేదని వెల్లడించారు. ఓవైపు రెస్క్యూ చర్యలు ముమ్మరంగా కొనసాగుతుండగా మరోవైపు తమ వారు బతికే ఉంటారని కుటుంబ సభ్యులు నిరీక్షిస్తున్నారు. బ్యాంకాక్ వ్యాప్తంగా కేవలం ఒకే ఒక భవనం కూలిపోగా దాని నిర్మాణాన్ని చేపట్టిన చైనా ఇంజనీరింగ్ సంస్థపై అనుమానం పెరుగుతోంది.
శుక్రవారం మయన్మార్లో సంభవించిన భూకంపం ధాటికి థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్లో 33 అంతస్తుల ఆకాశ హార్మ్యం కుప్పకూలిన విషయం తెలిసిందే. అయితే ఆ ఘటనలో భవనంలో ఉన్న దాదాపు అందరూ చనిపోయి ఉంటారని బ్యాంకాక్ పోలీసులు స్పష్టం చేశారు. అందులో బతికి ఉన్న వారిని రక్షించే అవకాశం 1% కన్నా తక్కువే అని ప్రకటించారు. 33 అంతస్తుల భవనం కుప్పకూలి 2 రోజులైనా ఇప్పటి వరకు ఒక్కరిని కూడా ప్రాణాలతో రక్షించలేదని చెప్పారు. ఆ ప్రాంతంలో సాధారణ పరిస్థితి తెచ్చేందుకు కాంక్రీట్ దిమ్మెలను తొలగించేందుకు కనీసం 2 నెలల సమయం పడుతుందని వివరించారు. ఆ ప్రాంతంలో క్షణం తీరిక లేకుండా సహాయక చర్యలు సాగుతున్నాయి. తమ వారిని ప్రాణాలతో చూసుకుంటామన్న ఆశతో బాధితుల బంధువులు అక్కడ 1000 కళ్లతో ఎదురుచూస్తున్నారు. మృతుల్లో ఎక్కువ మంది నిర్మాణ కార్మికులేనని సమాచారం. ఇప్పటి వరకు ఆ భవన శిథిలాల్లో 17 మృతదేహాలను గుర్తించారు. మయన్మార్ భూకంపం బ్యాంకాక్ పై ఎక్కువగా ప్రభావం చూపలేదు. కేవలం ఈ ఒక్క భవనం మాత్రమే కూలింది. దీంతో ఈ 33 అంతస్తుల ఆకాశ హార్మ్యం నిర్మాణ డిజైన్ నాణ్యతపై అనేక అనుమానాలు తలెత్తుతున్నాయి. చైనాకు చెందిన చైనా రైల్వే నంబర్ 10 అనే సంస్థ దీని నిర్మాణంలో కీలక పాత్ర పోషిస్తోంది. మొత్తంగా 49% వాటాను చైనా సంస్థ కలిగి ఉంది. ఫలితంగా చైనా రైల్వేస్ కు చెందిన ఆ అనుబంధ సంస్థపై ఇప్పుడు థాయిలాండ్ ప్రభుత్వం అధికారిక దర్యాప్తు ప్రారంభించింది. మరోవైపు పర్యాటకానికి ఎంతో ప్రసిద్ధిగాంచిన బ్యాంకాక్లో కేవలం 10% భవనాలు మాత్రమే భూకంపాలను తట్టుకోగలవని నిపుణులు అంచనా వేయటం ఆందోళన కలిగిస్తోంది. దీంతో నిపుణులు అన్ని భవనాలను తనిఖీలు చేస్తున్నారు. అవసరమైతే హోటల్స్ ను ఖాళీ చేయాల్సి వస్తుందని యాజమాన్యాలు వినియోగదారులకు సందేశాలు పంపుతున్నాయి. మయన్మార్లో శుక్రవారం మాండలే ప్రాంతంలో 7.7 తీవ్రతతో భూకంపం సంభవించింది. ఇప్పటి వరకు 1644 మరణాలను అక్కడి సైనిక ప్రభుత్వం ధృవీకరించింది. మరణాలు 10,000 వరకు చేరే అవకాశం ఉందని అమెరికా అంచనా వేసింది.